Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. Chicken curry అండి. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, అసలు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందండి. Chicken curry మనం ఏ స్టైల్లో చేసినా బాగుంటుంది. ఇది నా స్టైల్లో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ చికెన్ని మీరు శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఫస్ట్ కరివేపాకు వేయండి, కొద్దిగా ఫ్లేవరబుల్గా చాలా బాగుంటుంది. ఈలోపు మనం మిక్సీ జార్లో ఈ మిశ్రమం ఏంటంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీడిపప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసేసేయండి. ముక్కలుగా కట్ చేసి బాగా మిక్సీ పట్టి ఆ ఆయిల్లో వేసేసేయండి. బాగా ఆయిల్ కాగి ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్లో వేసి కొద్దిగా వాటర్ కూడా, మిక్సీ కడిగితే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కూడా పోసి బాగా కలిపేసేసేసేయండి. కలిపేసేసి మూత పెట్టేసేసేయండి. కొద్దిగా సేపు బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేయండి. టూ స్పూన్స్ వేసిన తర్వాత ఈలోపు మనం ఉప్పు కారం అలాగా తీస్తే మనకి ఎంత క్వాంటిటీ వేస్తామో తెలియదు కాబట్టి ఇలాగ ఒక ప్లేట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా కూడా వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసేసేయండి. నూనె తేరేదాకా బాగా ఉడకనివ్వండి. మిశ్రమం అంతా బాగా ఆయిల్లో ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు మనం కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని కూడా ఇది బాగా బబుల్స్ వచ్చేదాకా హై ఫ్లేమ్లో బాగా ఉడికించండి. బాగా ఉడికించిన తర్వాత మనం టమాటాని మనం ప్యూరీలాగా చేసుకోండి. రెండు టమాటాలు సరిపోతుంది. రెండు టమాటాలు ప్యూరీలాగా చేసుకుని కూడా వేసి బాగా కలిపేసేసేయండి. మీకు స్పైసెస్ ఇంకా కావాలంటే ఇంకా వేసుకోండి. నేనైతే పిల్లలు తింటారని కొద్దిగా కారం, ఉప్పు అవి ఎప్పుడు మా ఇంట్లో తక్కువే తింటాము. ప్యూరీ కూడా వేసి బాగా మూత పెట్టేసేసేయండి. వాటర్ పోసి మూత పెట్టేసి బాగా బబుల్స్ వచ్చేదాకా ఉడికిన తర్వాత మనం అప్పుడు చికెన్ వేసేసేయాలి. ఈ చికెన్ దీంట్లో వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ బాగా ఉడకనిచ్చామంటే చికెన్ జ్యూసీ జ్యూసీగా ఫ్లేవరబుల్గా చాలా బాగా వచ్చిందండి. కొద్ది కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేసేసేయండి. ఒక ట్వంటీ మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత అప్పుడు మనం మూత తీసి ఒక్కసారి కలిపేసేసితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ ఏంటంటే మనకి రోటీ, పూరి, చపాతీల్లోకి అయితే చాలా బాగుందండి. అన్నంలోకి కూడా బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా. మీరు ఒక్క ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. వాళ్ళ సాయంత్రం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదా, మా వారే ఉన్నారంటే పూరీ చేసేసి ఇలాగ ఈవినింగ్ పూట, మధ్యాహ్నం రైస్లోకి తింటాం, కర్రీ ఎలాగో ఉంటుంది కాబట్టి ఈవినింగ్ పూరీ చేసేయమన్నారు. ఇక పూరీ కూడా చే పూరీ కూడా చేసేస్తాను. పూరీలో కూడా చాలా బాగుండిద్దండి. మీరు ఇప్పుడు దా ట్రై చేయకపోతే ట్రై చేయండి. బాగా ఉడకనివ్వండి. కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడకనిస్తేనే మనకి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో అయినా కూడా పర్లేదు, సిమ్లో అయితే అసలు పెట్టద్దు. సిమ్లో పెడితే మనకి త్వరగా కర్రీ రెడీ అవ్వదు, అంత ఫ్లేవరబుల్గా రాదు. హై ఫ్లేమ్లో బాగా ఉడికించండి. ఇంకా చివరికి కొత్తిమీర వేసి గార్నిష్ చేసి మూత పెట్టేసేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఇప్పుడు దా ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. Please like, subscribe my channel.
అయిపోయిందా? సరే. ఇవి.